హలో ఎవరివన్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని చాలా ఉత్కంఠభరితంగా అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో సర్వేలు ఏం చెప్తున్నాయో ఒక్కసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir, ఈ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు?
hello. లేటెస్ట్ సర్వేలు కనుక చూస్తూ ఉంటే వాటిని నమ్మాలా నమ్మకూడదా అనేటువంటిది ఉంది. ఎందుకనంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సైట్స్లో కానీ, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఛానల్స్లో కానీ, లేదంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో కానీ వస్తున్నటువంటి సర్వేలేమో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండి బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందన్నట్టుగా వస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనౌన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వెబ్సైట్స్లో కానీ, లేదంటే యూట్యూబ్ ఛానల్స్లో కానీ, సోషల్ మీడియాలో కానీ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Naveen Yadav అనేటువంటిది వాళ్ళ సర్వే రిపోర్ట్లు బయటకు వస్తున్నాయి. ఇక బీజేపీ వాళ్ళు ఇంకా అభ్యర్థిని అయితే ప్రకటించలే.
అవును.
అయితే బీజేపీ వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా లేదంటే కాంగ్రెస్ గెలుస్తుందా అనేది ఒక అంచనాకు రావచ్చు. ఈ లోపుగా సర్వేలు కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ ఇలా రకరకాలుగా టార్గెట్ చేసుకుంటూ ఒక మైండ్ గేమ్ను మొదలుపెట్టాయి. ఈ సర్వేలను మనం నమ్మడానికి లే, ఏ సర్వేలను నమ్మడానికి లే.
ఓకే,
సర్వేలు ఏవి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్ని పెయిడ్ సర్వేలే, నూటికి నూరు శాతం పెయిడ్ సర్వేలు ఉంటాయి,
ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు సార్?
అన్ని పెయిడ్ సర్వేలే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టైమ్స్ now అనేటువంటిది ఒక పెద్ద నేషనల్ సంస్థ. అలాంటిదే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీలు ఉంటే ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పి సర్వేలు ఇచ్చారు. అంటే ఈ సర్వే సంస్థల్ని కానీ సర్వే రిపోర్ట్స్ని కానీ పబ్లిక్ అంటే ఓటర్స్ యొక్క మైండ్ సెట్ని మార్చడానికి వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు రాజకీయ పార్టీల నేతలు. కాబట్టి ఆ సర్వేలను మనం నమ్మడానికి లేదు. కాకపోతే కే క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే కనుక రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాని మీద మనం సామాజిక ఈక్వేషన్లు కనుక చూస్తే ప్రధానంగా అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు డిసైడ్ ఫ్యాక్టర్గా, తర్వాత బీసీలు ఉన్నారు, తర్వాత ఉన్నత వర్గాల్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇది ప్యాటర్న్. అయితే ఈ ప్యాటర్న్లో ఏ సామాజిక వర్గం ఎటువైపు ఉండే అవకాశం ఉంది, జనరల్ ఎలక్షన్కి ఇప్పటికి ఏంటి తేడా ఏంటి అని చెప్పి మనం అనుకుంటే కనుక జనరల్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని ఎలక్షన్స్లో తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ అప్రతిహతంగా గెలిచింది.
ఓకే.
అదే అర్బన్ ఏరియాస్కి వచ్చేటప్పటికి, ప్రత్యేకించి గ్రేటర్ హైదరాబాద్ వచ్చేటప్పటికి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. బీఆర్ఎస్ గ్రేటర్ హైదరాబాద్లో అసలు కాంగ్రెస్ పార్టీకి ఓపెనింగే లేదు. దానికి కారణం ఏంటి అని అంటే హైదరాబాద్లో ఉండేటువంటి ఆంధ్రాకి సంబంధించినటువంటి ఎక్కువ మంది బిజినెస్ పీపుల్ ఉన్నారు. వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీతో కల్వకుంట్ల ఫ్యామిలీతో టైఅప్ అయిపోయి వ్యాపారాలు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు, including cinema industry.
Okay.
Cinema industry కూడా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉంది. ఎందుకు ఉంది అని అంటే వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు Kalvakuntla family, B R S party. Even drugs కేసులో కూడా హడావుడి చేసింది. అప్పుడు ఆ డ్రగ్స్ కేసులో అందరినీ పిలిచి మాట్లాడారు, మొత్తాన్ని విచారించారు, వాళ్ళ గోర్లు వెంట్రుకలు అన్నీ తీసుకున్నారు, దానికి విచారణని ముందుకు తీసుకెళ్లారు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు.
ఎస్
ఆ అసెంబ్లీ ఎన్నికల్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు రెండోసారి కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించిన ఫైలే మాయమైపోయింది.
ఎస్
ఈ ఫైల్ ఎక్కడ పోయిందా అని చెప్పి హైకోర్టు అడిగితే కాలిపోయింది అని చెప్పి చెప్పారు. ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోయింది అన్నట్టుగా
అంత ఈజీగా మాయమవుతాయి సార్ అసలుకి?
కోర్టు అందుకే అడిగింది, హైకోర్టు అడిగింది ఎలా మాయమైపోతాయి అని. అంటే సినిమా ఇండస్ట్రీకి బాగా దగ్గరగా ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు దగ్గరగా ఉందంటే అంతకుముందు రెండు వేల పద్దెనిమిదికి ముందు సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టారు, నానా రకాల కేసులు, డ్రగ్స్ కేసు ఉందని ఆ డ్రగ్స్ కేసులో పిలిచి విచారించడం ఇవన్నీ చాలా జరిగాయి. దాంతో కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచోమంటే నుంచో కూర్చోమంటే కూర్చో అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి పెద్దలు కొంతమంది వ్యవహరించారు.
ఓకే.
అది అనుకూలంగా వాళ్ళకి మారింది. అలాగే ఎందుకు ఈ ప్రాంతంలో గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో ఒకవైపు పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు, బిజినెస్ పీపుల్ వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఆంధ్ర సంబంధించినటువంటి ఆంధ్ర మూలలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కల్వకుంట్ల ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికి కారణం ఏంటి? వాళ్ళకి అనుకూలంగా అన్ని రకాలుగా వ్యవహరిస్తున్నారు. కాంట్రాక్ట్లన్నీ వాళ్ళకే ఇచ్చారు, ఆంధ్ర సెటిలర్స్కి, ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి వాళ్ళకి. ప్రాజెక్ట్స్ ఈవెన్ కలి కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఆంధ్ర మూల మూలాలు ఉన్నటువంటి కాంట్రాక్టర్లే చేసింది, ఆంధ్ర వాళ్ళే చేసింది.
Okay.
Kalvakuntla family BRS party హయాంలో మొత్తం ఆంధ్రాకి సంబంధించిన బిజినెస్ పీపుల్, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు తిరుగు లేకుండా వ్యాపారాలు చేసుకున్నారు. దానికి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ సహకరించింది. కొంతమంది బీఆర్ఎస్ పార్టీ లీడర్లు షేర్ హోల్డర్లుగా కూడా ఉన్నారు ఆ బిజినెస్లో, టాప్ కంపెనీల్లో షేర్ హోల్డర్స్గా కూడా ఉన్నారు అనేది చాలా చోట్ల వినిపిస్తూ ఉంది.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అసలు ఈవెన్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవడానికి కూడా వెళ్ళాల, అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడానికి కూడా వెళ్ళాల.
ఆ విషయాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే అనేకసార్లు చెప్పారు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అసలు కలవడానికి కూడా రావట్లేదు, కట్టసీగా అయినా సరే కలవాలి కదా అని చెప్పి. అంటే అంత గ్యాప్ ఉంది కాంగ్రెస్ పార్టీకి సినిమా ఇండస్ట్రీకి. ఇది మనం ఎందుకు ప్రస్తావించుకోవాల్సి వస్తుందంటే జూబ్లీహిల్స్ పరిధిలో ఎక్కువ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు.
Yes.
రేపు జరిగేటువంటి ఉప ఎన్నికల్లో వాళ్ళ యొక్క ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి కొంతమంది ఉన్నారు. అలాగే ఆంధ్రాకు సంబంధించి ఆంధ్ర మూలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఉన్నారు ఇప్పుడు. ఎందుకు? అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి కల్వకుంట్ల ఫ్యామిలీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తారు చాలామంది.
Okay.
ఇప్పుడు అధికారం కోల్పోయారు. అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని భయాలు ఇవన్నీ తొలగిపోయాయి. సో ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు వాళ్ళు, ఫ్రీగా ఓటేస్తారు రేపు రాబోయేటువంటి రోజుల్లో.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల ఫ్యామిలీని చూసి భయపడేటువంటి పరిస్థితి ఉండదు అప్పుడు. వాస్తవంగా చెప్పాలంటే అందరూ కాదు, కొంతమంది, అంటే ఎవరైతే మెయిన్ పీపుల్ ఉన్నారో వాళ్ళు. సో ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక అడ్వాంటేజ్ జరిగే అవకాశం ఉంది. ఇక బీసీ సామాజిక వర్గం, BC సామాజిక వర్గం Naveen Yadav.
Yes.
Naveen Yadav యంగ్స్టర్ నుంచి ఆయన నీకు సహాయ సహకారంలో చేస్తూ ఎదిగినటువంటి లీడరు. ఈ మధ్యకాలంలో కొంతమంది మహిళలు బయటలు తీసుకుంటే మాట్లాడుతూ ఉంటే Naveen Yadav ఎవరు ఎవరైనా సరే పోయి సహాయం అడిగితే ఖచ్చితంగా లే లేదు అనుకున్న సహాయం చేస్తారట. అలాంటి నేచర్ ఉన్నటువంటి లీడరు అని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
సో క్యాండిడేట్ పరంగా కూడా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్, సామాజిక వర్గం పరంగా కూడా అడ్వాంటేజ్. సరే, కాంగ్రెస్ పార్టీలో చిన్న చిన్న ఆంజనేయ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఏదో అసంతృప్తిగా ఉన్నారంటే అది ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఆనవాయితీ. ఎవరన్నా ఒకరికి అభ్యర్థిత్వాన్ని అను అనౌన్స్ చేస్తే ఇమీడియట్గా యాస్పిరెంట్స్ అసంతృప్తికి గురి కావడం అనేది అది కామన్. అవన్నీ సెటరేట్ చేస్తున్నారు. ఇంకొక వైపు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఏంది, అధికారంలో ఉంది కాబట్టి అది ఒక అడ్వాంటేజ్గా ఉండే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ సతీమణి, ఆవిడ ఇప్పుడు మహిళ, ఒంటరి పోటీ చేస్తున్నారు. పైగా మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఉండేటువంటి పరిస్థితులు ఇవాళ లేవు ఆవిడ సపోర్ట్ చేసేదానికి సామాజిక వర్గ పరంగా కూడా.
ఓకే.
సో ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి ఉన్న అడ్వాంటేజ్లు, బీఆర్ఎస్ పార్టీకి ఉన్న డిసడ్వాంటేజ్లు. సామాజిక వర్గ పరంగా తీసుకుంటే కల కలగొండ ఫ్యామిలీ లేదంటే వెలమ సామాజిక వర్గం జూబ్లీహిల్స్లో ఏమీ లేదు, డిసైడ్ ఫ్యాక్టరింగ్ చేసేంత లేదు. అసలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువే ఉంటారని అంటున్నారు వెలమ సామాజిక వర్గం. సో కాబట్టి సామాజిక వర్గాల పరంగా కనుక జరిగితే ఎలక్షన్ అసలు డిపాజిట్లు కూడా రావు బీఆర్ఎస్ పార్టీకి.
ఓకే.
సరే, బీజేపీ అనేది అసలు సీన్లోనే ఉండదని అంటున్నారు.
కాకపోతే బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ రెండు ఒకటేను అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఆ రెండు ఒకటైతే కనుక మరింత బలహీనమైన క్యాండిడేట్ని బీజేపీ నుంచి పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఇంకా అనౌన్స్ చేయాల, అది అనౌన్స్ చేస్తే కనుక వీళ్ళిద్దరూ ఈ రెండు పార్టీల మధ్య ఉండేటువంటి బంధం ఎంత గట్టి బంధమో అర్థమైపోద్ది.
ఓకే.
సో ఇంకా అనౌన్స్ చేయాల. అత్యంత బలహీనంగా ఉండేటువంటి క్యాండిడేట్ ఎవరైనా ఎదుగుతున్నట్టున్నారు బీజేపీ వాళ్ళు. ఈసారి ఈరోజు సాయంత్రం ఏమో అనౌన్స్ చేస్తారు అని చెప్పి అంటున్నారు. సరే, ఎవరిని అనౌన్స్ చేసినా, బలమైన క్యాండిడేట్ అని చేసినా, బలమైన బలహీనమైనటువంటి వాళ్ళని అనౌన్స్ చేసినా లోపాయికారిగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు కలిసి పనిచేస్తాయి అనేది కాంగ్రెస్ పార్టీ చెబుతుంది. అందుకే దానికి కూడా ప్రిపేర్ అయిపోయి వాళ్ళు పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు కొంతమంది గ్రౌండ్ లెవెల్లో తిరిగేటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు నాకు చెప్పింది ఏంటంటే, ఇవాళ ఉదయం దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. అడ్వాంటేజెస్ ఎక్కువ కాంగ్రెస్ పార్టీగా ఉంది ఉన్నాయి. సో సినిమా ఇండస్ట్రీ కూడా బీఆర్ఎస్ పార్టీ మీద, కల్వకుంట్ల ఫ్యామిలీ మీద ఇప్పుడు అంత ప్రేమ లేదు, అభిమానం లేదు వాళ్ళంటే. సో అలాగే ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ అధికారంలో లేరు కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు బిజినెస్ పీపుల్, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు ఉంటారు. సో ఆ కోణం నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్తాయి. సామాజిక వర్గం కోణం తీసుకుంటే కనుక Naveen Yadav సామాజిక వర్గం బలమైంది. పైగా అంతకుముందు ఆయన ఎంఐఎంలో రెండుసార్లు ఉన్నారు. ఒకసారి ఫస్ట్ పోటీ చేశాడు ఎంఐఎం తరపు నుంచి, ఆ తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. సో ఎంఐఎంకి సంబంధించిన పరిచయాలు కూడా ఉన్నాయి కాబట్టి ముస్లిం ఓట్లు కూడా పడతాయి. ముస్లిం ఓట్లు కూడా డిసైడ్ ఫ్యాక్టర్, ఇక్కడ ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ముస్లిం ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి పడతాయి.
ఓకే.
ఇన్ని కోణాల మధ్యలో బీఆర్ఎస్ పార్టీ గెలవడం అనేది అసాధ్యము. ఇరవై నుంచి ఇరవై ఐదు మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది అనేది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి ఈక్వేషన్స్.
ఓకే.
సో కాబట్టి ఈ సర్వేలోని మనం నమ్మడానికి లేదు. గ్రౌండ్ లెవెల్లో పీపుల్ ఏదైతే అనుకుంటున్నారో అది మనం కొంతవరకు విశ్వాసం విశ్వాసంలోకి తీసుకోవచ్చు. బట్ ఈ సర్వేలన్నీ పెయిడ్ సర్వేలు, ఈ సర్వేలు నమ్మడానికి లేదు. గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ చూస్తే కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్పి చాలా క్లియర్గా వస్తున్నటువంటి report.
Okay okay sir, thank you.